బీసీలకు రిజర్వేషన్ల పెంపు పట్ల హర్షం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన 42% బీసీ రిజర్వేషన్లను పార్లమెంట్లో అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చి బీసీలకు న్యాయం చేయాలని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుండబోయిన వెంకటేశ్వర్ డిమాండ్ చేశారు. దుబ్బాకలో అన్ని బీసీ సంఘాల నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి భవిష్యత్ కార్యాచరణ గూర్చి చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
వీళ్ళకి రాగానే ఒకటి మాకు యాదికి వస్తుంది. ఇంకా
అది చేయాలి డౌన్ లేకుంటే
డైరెక్ట్ వస్తాం కదా, బయటకి వస్తాం, ఏర్పడదు.
ఆ రోజు రామలింగారెడ్డి పడే.
అది ఏర్పడదు.
యాదికి ఉందా రామలింగారెడ్డి పడే?
నేను కూడా
ఇంకా గుర్తుపెట్టుకోవాలనేది పెట్టినా అన్నమాట.
అదే ఎంతమందిని పడేసినాం.
బీసీల ఐక్యత! 42% రిజర్వేషన్ను
అమలు చేయాలి. బీసీల ఐక్యత వర్ధిల్లాలి. బీసీల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పెంచిన 42% రిజర్వేషన్లను గవర్నర్ ఆమోదించి పార్లమెంటు పంపిన తర్వాత అన్ని రాజకీయ పార్టీలు కూడా వాటిని ఆమోదించి బీసీలకు వాటిని అమలు చేయాలని మేము బీసీల సంఘం ముక్తకంఠంగా కోరుతున్నాము. ఏ రాజకీయ పార్టీ కూడా దీనికి మద్దతు ఇవ్వకుండా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలందరూ కూడా మద్దతు ఇవ్వని పార్టీని చిత్తుగా ఓడించాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. గతంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా హామీలు ఇచ్చి బీసీలకు ఒరగబెట్టింది ఏం లేదు. కనీసం ఈ అవకాశాన్నన్నా మాకు బీసీలకు దక్కేటట్టు మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో, దేశంలో ఉండబడే బీసీలను కాపాడాలి, బీసీలందరూ కూడా రాజకీయంగా ఎదగాలనే ఆలోచనతోటి ఉన్నటువంటి రిజర్వేషన్లో 42% బీసీలకు సీట్లు కేటాయిస్తామని బిల్లు చేసి గవర్నర్ గారికి పంపడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా దుబ్బాక ప్రాంతం నుండి బీసీలందరం, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బీసీ బిల్లు అమలు చేస్తుందో, ఆ బీసీ బిల్లు అమలుకు గవర్నర్ దగ్గర ఆమోదానికి ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా ఆమోదం తెలపాలి. ఒకవేళ తెలపకుండా ఎంతసేపు బీసీలను రాజకీయంగా ఓట్ల రూపంలో వాడుకోవడాన్ని పక్కన పెట్టి బీసీలను రాజకీయంగా ఎదగడానికి ఈ బిల్లు ఆమోదముద్ర వేయడానికి అన్ని రాజకీయ పార్టీలు కూడా దీన్ని సపోర్ట్ చేయాలి, ఆమోదించాలి. ఒకవేళ అట్లా కాకుండా ఈ బిల్లును వ్యతిరేకించి బీసీలను రాజకీయంగా ఎదగకుండా మేమే ఉంటాము, మేమే అధికారంలో ఉంటాం, మేము చెప్పినట్టే నడవాలంటే రాబో అటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో, అట్లాగే ఏ ఎన్నికలు వచ్చినా కూడా బీసీలందరం ఐక్యంగా ఉండి ఈ బీసీ వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీలన్నిటి కూడా బొందబెట్టే కార్యక్రమం ఈ దుబ్బాక ప్రాంతం నుంచే చేపడతామని చెప్పి సందర్భంగా వారందరికీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ! బీసీల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.